Hello hi friends, welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. అందరికీ నమస్కారం. మీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన కుకింగ్ ఛానల్లో వచ్చేసి ఆలూ బజ్జీ అయితే చేసుకుందామండి. ఆలూ బజ్జీ ఎలా చేయాలో చూడండి. ముందుగా ఆలుగడ్డలను 4 తీసుకున్నాను. మనం ఇంట్లో వాడుకునే ఆలుగడ్డలే అండి. ఈ ఆలుగడ్డలకి పైన పొట్టంతా ఫిలప్ చేసుకున్నాను. ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఫుల్ చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. వీడియో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? ఇలా ఆలుగడ్డలను మొత్తానికి ఫిలప్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక నేను చూపిస్తున్నట్టుగా మీరు చిన్న చిన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా పొడుగ్గా, అంటే చిన్న చిన్నగా అంటే పల్చగా పొడుగ్గానైతే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో ఈ ఆలుగడ్డ పీసెస్ని అయితే వేసుకోవాలండి. ఇలా మన ఫింగర్స్ ఇలా నిలువుగా కట్ చేస్తే మనకు ఫింగర్స్ లెక్క వస్తాయండి ఆలుగడ్డలు. ఇలా మిగిలిన ఆలుగడ్డలను కూడా సేమ్ నేను చూపెట్టిన విధంగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఆలుగడ్డలను అయితే మొత్తానికైతే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాక 2 నిమిషాల పాటు ఉప్పు నీళ్ళల్లో నానేసుకోవాలి. చూడండి, నేను ప్లేట్ కూడా చూపించాను. మనకు ఆలుగడ్డలో పిండి పదార్థం అనేది ఎక్కువ ఉండి ఆలుగడ్డ అతుక్కుపోయే చాయిసెస్ ఉంటాయి కాబట్టి అలా కాకుండా విడివిడిగా ఉండాలంటే ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. నేనైతే ఎప్పుడైనా కర్రీలోకైనా దేనికైనా మనకు ఆలుగడ్డను కట్ చేసుకునేటప్పుడు ఉప్పు వాటర్లో వేసుకుంటానండి. అలా వేసుకొని చూడండి, మీకే ఆలుగడ్డ అనేది చాలా కరకరలాడుతూ మంచిగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనం పిండి అయితే కలుపుకుందాము. ఆలుగడ్డ పీసెస్ అయితే కట్ చేసుకున్నాము. పిండి అయితే కలుపుకుందాము. 1 కప్పు బియ్యం పిండి, 1 కప్పు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. నేను ఈ కవర్లో ఉన్న శనగపిండిని అయితే నేను శనగపప్పు తీసుకొని మిల్లులో పట్టించానండి, పిండి పట్టించాను. ఇంకా మనకు ప్యాకెట్లో బ్రాండెడ్ అయితే బాగుంటుంది కదా, నేను కూడా ఇలా ఇంట్లోనే రెడీ చేసుకున్న ఈ పిండిని అయితే తీసుకున్నాను. ఇందులో రుచికి సరిపడి ఉప్పు, రుచికి సరిపడి కారపొడి, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే చిటికెడంతా వామ వేసుకోవాలండి. మనకు ఈ శనగపిండి అంటేనే కొంచెం యాసిడిటీ అలా అని ఫీల్ అవుతాం కదా, అలా అనుకునే వాళ్ళకి చిన్నపిల్లలు తిన్నప్పుడు కూడా చాలా ఫ్లేవర్గా ఉండడానికి కొంచెం అయితే వామనైతే యూజ్ చేసుకున్నాను. ఇలా వామ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ నేను చూపెట్టిన విధంగా అయితే మీరైతే పిండినైతే కలుపుకోవాలి. నేనైతే పిండినైతే ఇలా కొంచెం దోశ పిండి కంటే కొంచెం పల్చగా కలుపుకున్నానండి. అంటే దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలా కాకుండా కొంచెం పల్చగా కలుపుకోవాలి.
మీరు ఎలా కలుపుతారో నాకైతే తెలియదు. నేనైతే దోశ పిండిని కొంచెం చిక్కగా వేసి పల్చగా దోశలు అయితే వేస్తాను. ఇలా పిండిని అయితే కొంచెం ఇలా జారుడుగా కలుపుకోవాలి. ఇలా జారుడుగా కలుపుకున్నాక 2 నిమిషాల పాటు ఇలా బాగా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకొని పక్కకైతే పెట్టుకున్నానండి. పక్కకు పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడు ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక ఇందులో డీప్ ఫ్రైకి సరిపడు నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక నూనె వేడైందా లేదా అని చెక్ చేసుకోవడానికి మన వేలుతోటి కొంచెం అంత పిండిని ఈ నూనెలో వదిలేసామనుకో, నూనె వేసిన వెంబటే పైకి తేలి వస్తుంది. అప్పుడైతే నూనె మంచిగా కాగినట్టు అయితే అని తెలుస్తుంది. మనము bajjilu వేసేటప్పుడు కూడా ఇలా నూనె బాగా కాగితే bajjilu వేస్తే చాలా క్రిస్పీగా మంచిగా సాఫ్ట్గా వస్తాయండి. ఓకేనా? ఆయిల్ పీల్చకుండా, మనకు ఆయిల్ వేడి ఉంటే ఆయిల్ పీల్చకుండా మంచిగా వస్తాయి. ఇలానైతే నేనైతే bajjilu అయితే ఒక్కొక్క పీసెస్ తీసుకొని ఈ పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లోనైతే వేసుకుంటున్నాను. ఈ ప్యాన్ కొంచెం వెడల్పు ఉన్నది కాబట్టి ఒక 7-8 bajjilu అయితే ఆలు bajjilu అయితే వేసుకున్నాను. వేసుకున్నాక వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సౌండ్ అయితే వస్తుంది టపటప అని, ఆ సౌండ్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఒక జల్లి గంటలోకి అయితే తీసుకున్నాను. అంటే కొంచెం దోరగా ఉడికించుకున్నానండి, దోరగా ఫ్రై చేసుకున్నాను. తీసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అదే విధంగా ఇలా 2 సార్లు ఇలా 2 వాయిలుగా వేసుకుందామని. కొంచెం ఫస్ట్ కొంచెం ఉడకంగానే తీసాను, సెకండ్ వాయికి అయితే మళ్ళీ వేస్తున్నాను bajjilu. ఇలా సెకండ్ వాయి బజ్జీ కూడా మంచిగా నేను ముందుగా మనం ఎలా ఉడికించుకున్నామో అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇలా bajjilu మొత్తమే ఇలా వేసుకోవాలండి. చేయితోటే ఒక్కొక్క పీస్ని తీసుకొని వేసుకోవాలి. అన్ని పిండిలో కలుపుకొని వేసుకున్నాం అనుకో ఒకటేసారి ముద్ద ముద్ద అవుతాయి. అలా కాకుండా దేనికి దానికి విడివిడిగా వేసుకోవాలి. ఇది మనకు ఫ్రెంచ్ ఫింగర్స్ ఉంటాయి కదా అండి రెస్టారెంట్లో, హోటల్లో, అలా ఫ్రెంచ్ ఫింగర్స్ లెక్కనే కానీ ఇందులోకి అయితే మనకు పిండి అయితే యాడ్ అవుతుంది కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. సేమ్ మనం ఫ్రెంచ్ ఫింగర్స్ ఎలా తిన్నామో వీటిని కూడా అలా కెచప్ పెట్టుకొని తినొచ్చండి. చూడండి, వీటిని కూడా అలా వేయించుకున్నాను, ఫ్రై చేసుకున్నాను. ముందుగా ఫ్రై చేసుకునే మళ్ళీ రెండో వాయిగా వేసుకొని వీటిని ఒక 2 నిమిషాల పాటు మంచిగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుంటే ఇంకా ఒక్క చుక్క కూడా ఆయిల్ పీల్చకుండా మనకు ఆలు అనేది లోపల ఆలు అనేది మంచిగా కరకరలాడుతూ వస్తుంది.
ఇలా మంచిగా వస్తుందండి. వీటిని కూడా నేను రెండు వాయిల్గా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా తీసుకొని కొంచెం కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వీటిని ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి ఆలు బజ్జీలని. అంతే ఫ్రెండ్స్, వేడి వేడిగా ఆలు bajjilu అయితే రెడీ అయింది. ఇవి ఈవినింగ్ స్నాక్స్గానైనా తీసుకోవచ్చు. పిల్లలకు ఇష్టం వచ్చినప్పుడు ఇలా ఈజీగా ఇంట్లోనే ఈ ఆలు బజ్జీని అయితే చేసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.